దేవుని వాగ్దానాన్ని మనం నమ్మలేం చాలాసార్లు. దేవుని వాగ్దానమును నమ్మగలుగుటకు సఖ్యంగా నీకు కనబడు, సఖ్యంగా కనబడు. కానీ అబ్రహాం అయితే దేవుడిచ్చినటువంటి వాగ్దానాన్ని నమ్మాడు. వంద సంవత్సరాలప్పుడు కూడా నమ్మాడు. వంద సంవత్సరాల వరకు కూడా వెయిట్ చేశాడు. దేవుడు వాగ్దానం చేశాడు సంతానాన్ని ఇస్తానని అబ్రహాంకి. వంద సంవత్సరాల వరకు కూడా కనిపెట్టుకున్నాడు, ఉన్నాడు, నమ్మాడు, వాగ్దానాన్ని నమ్మాడు, దేవుని మాటను నమ్మాడు, దేవుడు చేస్తాడని నమ్మాడు. యెహోషువ కూడా ఏం చేశాడో తెలుసా? యెహోషువ కూడా ఏం చేశాడో తెలుసా? దేవుని మాటను నమ్మాడు ఆయన. హల్లెలూయా. గనుక ఆయన సక్సెస్ అయ్యాడు. నీ జీవితంలో కూడా ఏదైనా ఒక కఠినమైన పరిస్థితుల్లో కూడా వెళుతున్నావా? ఆ పరిస్థితుల్లో నుంచి నా దేవుడు దాటించగలడు, నువ్వు నమ్ము, నువ్వు దాటిపోతావు. ఆమేన్. నమ్ము నువ్వు, అంతే. యెహోషాపాతు నమ్మాడు, ఇంకేం చేయాల? వాగ్దానాన్ని పట్టుకున్నాడు. ఏమని వాగ్దానం? దేవా, ఇజ్రాయేలులకు నువ్వు స్వాస్థ్యాన్ని ఇస్తానన్నావు, నువ్వు వాగ్దానం చేసావు కాబట్టి నేను నమ్ముతున్నా, నువ్వు ఎప్పటికైనా ఈ దేశము మేము స్వతంత్రించుకుంటాం. నువ్వు కూడా నమ్ము, దేవుని వాగ్దానాన్ని నమ్ము, దేవుని మాటను నమ్ము, పరిశుద్ధ గ్రంథాన్ని నమ్ము, దేవుని గ్రంథమందు రాయబడినటువంటి ప్రతి మాటను నమ్ము. ఆ మాటలు నీకు గొప్ప విడుదలను కలుగు చేస్తాయి. ఎందుకు యెహోషాపాతు సక్సెస్ అయిపోయాడు అని అంటే కేవలం ఒకటే, దేవుని వాగ్దానాన్ని నమ్మాడు, దేవుణ్ణి పట్టుకున్నాడు, దేవుణ్ణి పట్టుకున్నాడు. అదే సమయంలో ఎవరైనా వచ్చేసేసి, అరే ముగ్గురు రాజ్యాలు ఒకటేసారి మన మీదకి వచ్చేస్తున్నారు, ఎలా మనం జయించగలం? మన దగ్గర ఆయుధాలు లేవే, మన దగ్గర మంచి సైన్యం లేదే, మన దగ్గర బలాఢ్యులు లేరే, మన యుద్ధం చేయలేమేమో. ఇవన్నీ ఏం మాట్లాడలేదు, ఇవన్నీ ఏం తీసుకోవట్లేదు. ఒకటే, మన దేవుడు వాగ్దానం చేశాడు ఈ దేశాన్ని మనకిస్తానని, వాగ్దానాన్ని చేతబట్టుకున్నాడు అంతే. చుట్టూ ఉన్నవారు ఏం మాట్లాడుతున్నారని అసలు పట్టించుకోవద్దు. ఎప్పుడు శ్రేష్టమైన దాన్ని పొందుకోవడానికి దేవుడు నీకు సమయాన్ని ఇస్తున్నప్పుడు నీ చుట్టూ కూడా అపవాది అనేక మందిని అసిస్టెంట్లు నియమించుకునిద్ది ఆ యొక్క ప్లాన్ అంతా చెడగొట్టడానికి. నువ్వు వెళ్ళి అడగవు, వాళ్ళే వచ్చి చెబుతారు, అవునంట కదా, నీ జీవితం ఎట్ట అయిపోయిందంట కదా, ఎట్లా అయిపోవాలి, దీవించబడుతుందని చెప్పు. హల్లెలూయా. ఎట్లయిపోయింది, దీవించబడుతుందని చెప్పు. ఏం చాలా రోజులు అవుతుందంటగా నీకు ఉద్యోగం, ఇందాక చెల్లి చెప్పినట్టు బ్యాక్లాగ్స్ ఉన్నాయంట కదా, వీళ్ళు ఏం అడగరు, వాళ్ళే వచ్చి అడుగుతారు బ్యాక్లాగ్స్ ఉన్నాయా అని. వాళ్ళే అడుగుతారు, వాళ్ళే కలుగు చేసుకుంటారు. ఎందుకంటే అపవాది చక్కగా ప్రేరేపిస్తుంది అనమాట.
ఒకటే, వాగ్దానమును చేతబట్టుకున్నవాడు దేనికి జడియడు. హల్లెలూయా. ఎందుకంటే వాగ్దానమే స్థిరమైనది. ఆయన చేసినటువంటి వాడు సృష్టికర్త అయినటువంటి దేవుడు కనుక నీ వాగ్దానములన్నీ ఆయన నెరవేర్చుటకు శక్తి కలిగినటువంటి వాడు. కానీ ఒకటి ఒకటి నువ్వు వాగ్దానమును పట్టుకున్న వాడు అయి ఉండాలి. వాగ్దానముల మీద నమ్మకం కలిగినటువంటి వాడవై ఉండాలి. దేవుని గ్రంథమందు నమ్మకం కలిగినటువంటి వాడవై ఉండాలి. ఆయనను నమ్మి ఆయన మీద విశ్వసించి పాడైపోయినటువంటి ఏ వ్యక్తిని నువ్వు కనుగొనలేవు. ఏ వ్యక్తిని నువ్వు కనుగొనలేవు. యెహోషాపాతు చేసింది ఒకటే, ఆయన వాగ్దానాన్ని నమ్మాడు, దేవుని మాట మీద విశ్వసించాడు. మనం కూడా దేవుని మాటను నమ్ముదాం, దేవుని వాగ్దానములను చేతబట్టుకుందాం. యెహోషాపాతు సక్సెస్ అయ్యాడు. మన జీవితం కూడా దీవెనకరంగాను ఒక సక్సెస్ఫుల్గా ఉండాలి అని అంటే దేవుడు నీ డైలీ పోర్షన్లోనే దేవుడు నీతో మాట్లాడుతూ ఉంటాడు. దాన్ని పట్టుకో నువ్వు. నేనైతే ఏం చేస్తాను తెలుసా, నా డైలీ పోర్షన్లో మాట్లాడే ప్రతి మాట నేను క్యాచ్ చేసేస్తా, పట్టుకుంటాను. దాన్ని నెరవేర్పుగా దేవుని చూడాలని నేను ఆశపడతాను. దేవుడు నీతో మాట్లాడుతున్నప్పుడు దాన్ని పట్టుకో. దేవా, ఈ వాక్యము నా జీవితంలో నెరవేర్పుగా కావాలి, నేను ఆ వాక్యానుసారంగా జీవించాలి, అప్పుడు ఆ వాక్యము నా జీవితంలో నెరవేర్పుగా మీరు చేయండి అని దేవుడు నీతో మాట్లాడుతున్న దాన్ని పట్టుకో. దేవుడు ఊరికే మాట్లాడు. ఏ దేవుడు ఏదైతే నీతో మాట్లాడుతున్నాడో దాన్ని పట్టుకుని నువ్వు ముందుకు వెళుతున్నప్పుడు తప్పక నువ్వు ఖచ్చితంగా సక్సెస్ఫుల్గా దేవుడు నిన్ను నడిపిస్తాడు. హల్లెలూయా.